ఆదికాండము యాభైవ అధ్యాయము. ఇశ్రాయేలు మరణించినప్పుడు యోసేపు చాలా విచారించాడు. అతడు తన తండ్రిని కౌగిలించుకొని అతని మీద పడి ఏడ్చి అతనిని ముద్దు పెట్టుకున్నాడు. తన తండ్రి దేహమును సిద్ధం చేయుమని అతడు తన సేవకులకు ఆజ్ఞాపించాడు. ఆ సేవకులు వైద్యులు. యాకోబు శరీరాన్ని సమాధి చేసేందుకు వైద్యులు సిద్ధం చేశారు. ఈజిప్టు వారి ప్రత్యేక పద్ధతిలో ఆ శరీరాన్ని వారు సిద్ధం చేశారు. ఈజిప్టు వారు ఈ పద్ధతిలో శరీరాన్ని సిద్ధం చేయాలంటే ఆ శరీరాన్ని సమాధి చేసేందుకు ముందు నలభై రోజులు వారికి అవసరం. తర్వాత ఈజిప్టు వాళ్ళు యాకోబు కోసం దుఃఖించడానికి ప్రత్యేక సమయం తీసుకున్నారు. ఆ సమయం డెబ్బై రోజులు. డెబ్బై రోజుల తర్వాత దుఃఖ సమయం ముగిసింది. కనుక ఫరో అధికారులతో యోసేపు మాట్లాడాడు. దయచేసి ఫరోతో ఇది చెప్పండి, నా తండ్రి మరణ గడియల్లో నేను ఆయనకు ఒక వాగ్దానం చేశాను. కనాను దేశంలోని ఒక గుహలో నేను ఆయనను సమాధి చేస్తానని నేను వాగ్దానం చేశాను. ఇది తన కోసం సిద్ధం చేసుకున్న గుహ. కనుక దయచేసి నేను వెళ్ళి నా తండ్రిని సమాధి చేసుకునివ్వండి. అప్పుడు నేను తిరిగి మళ్ళీ మీ దగ్గరకు వస్తాను అని అన్నాడు యోసేపు. నీ మాట నిలబెట్టుకో, వెళ్ళి నీ తండ్రిని సమాధి చేయి అని ఫరో జవాబిచ్చాడు. కనుక యోసేపు తన తండ్రిని సమాధి చేసేందుకు వెళ్ళాడు. ఫరో అధికారులంతా, ఫరో నాయకులంతా, ఈజిప్టులోని పెద్దలందరూ యోసేపుతో వెళ్లారు. యోసేపు కుటుంబంలోని వాళ్ళందరూ అతనితో వెళ్లారు. మరియు తన తండ్రి కుటుంబం అంతా యోసేపుతో వెళ్లారు. పిల్లలు, పశువులు మాత్రమే గోషెను దేశంలో విడవబడడం జరిగింది. యోసేపుతో వెళ్ళడానికి అందరూ రథాల మీద, గుర్రాల మీద వెళ్లారు. అది చాలా పెద్ద గుంపయింది. యోర్దాను నదికి తూర్పున గోరెన్ అటదు కళ్ళం దగ్గరకు వాళ్ళు వెళ్లారు. ఆ స్థలంలో వారు ఇశ్రాయేలు భూస్థాపన నిమిత్తం కార్యక్రమాలు దీర్ఘంగా జరిగాయి. ఆ భూస్థాపన క్రమం ఏడు రోజుల పాటు కొనసాగింది. గోరెన్ అటదులో జరిగిన భూస్థాపన కార్యక్రమాన్ని కనానులో నివసిస్తున్న ప్రజలు చూశారు. వారు ఆ ఈజిప్టు వాళ్ళు ఎంత దుఃఖిస్తున్నారో అని చెప్పుకున్నారు. కనుక ఆ స్థలం ఇప్పుడు ఆబేల్ మిస్రాయిము అని పిలువబడుతుంది. కనుక యాకోబు కుమారులు తమ తండ్రి ఆజ్ఞాపించిన ప్రకారం చేశారు. వారు అతని శరీరాన్ని కనానుకు తీసుకువెళ్లి మక్పేలా గుహలో దాన్ని పాతిపెట్టారు. హిత్తీయుడగు ఎఫ్రోను దగ్గర అబ్రహాము కొన్న పొలంలో మమ్రే సమీపాన ఉన్న గుహ ఇది. సమాధి స్థలంగా ఉపయోగించేందుకు అబ్రహాము ఆ గుహ కొన్నాడు. యోసేపు తన తండ్రిని పాతిపెట్టిన తర్వాత అతను అతనితో ఉన్న గుంపులో ఉన్న ప్రతి ఒక్కరూ తిరిగి ఈజిప్టు వెళ్ళిపోయారు. యాకోబు మరణించిన తర్వాత యోసేపు సోదరులు దిగులు పడిపోయారు. చాలా కాలం క్రిందట వారు చేసిన దాన్ని బట్టి యోసేపు ఇంకా వారి మీద కోపంగా ఉంటాడని వారు భయపడ్డారు. మనము చేసిన దాని విషయంలో బహుశా యోసేపు మనల్ని ఇంకా ద్వేషించవచ్చు మరియు మనం అతనికి చేసిన కీడంతటికీ తిరిగి పగ తీర్చుకోవచ్చు అని తమలో తాము అనుకున్నారు. కనుక ఆ సోదరులు యోసేపుకు ఈ సందేశం పంపించారు.
నీ తండ్రి చనిపోకముందు మాకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. యోసేపుకు వారు చేసిన కీడును దయతో క్షమించమని నేను అతన్ని బ్రతిమాలుతున్నానని యోసేపుతో చెప్పండి అని అతడు చెప్పాడు. కనుక యోసేపు, మేము చేసిన తప్పు పనిని దయచేసి ఇప్పుడు క్షమించు, మేము నీ తండ్రి దేవుని దాసులం అని వాళ్ళు యోసేపుతో అన్నారు. యోసేపు సోదరులు చెప్పిన విషయాలు యోసేపుకు చాలా దుఃఖం కలిగించాయి. అతడు ఏడ్చేశాడు. యోసేపు సోదరులు అతని దగ్గరకు వెళ్ళి అతని ఎదుట సాగిలపడ్డారు. వారు, మేము నీకు దాసులం అని చెప్పారు. అప్పుడు యోసేపు, భయపడకండి, నేనేం దేవుణ్ణి కాదు, మిమ్మల్ని శిక్షించే హక్కు నాకు లేదు. మీరు నాకేదో కీడు చేయాలని తలపెట్టారు, కానీ దేవుడు నిజంగా మంచి వాటిని తలపెట్టాడు. అనేక మంది ప్రజల ప్రాణాలు కాపాడుటకు నన్ను వాడుకోవటం దేవుని ఏర్పాటు. ఈ వేళ ఇంకా అదే ఆయన ఏర్పాటు. కాబట్టి భయపడకండి, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పాడు. యోసేపు తన సోదరులతో దయగా మాట్లాడాడు. ఆ సోదరులకు ఇది నెమ్మది కలిగించింది. యోసేపు తన తండ్రి కుటుంబంతో సహా ఈజిప్టులోనే జీవించటం కొనసాగించాడు. యోసేపు నూట పది సంవత్సరాల వయసులో చనిపోయాడు. యోసేపు జీవించి ఉన్నప్పుడు ఎఫ్రాయిముకు పిల్లలు, పిల్లల పిల్లలు పుట్టారు. మరియు అతని కుమారుడు మనష్షేకు మాకీరు అనే పేరుగల ఒక కొడుకు ఉన్నాడు. మాకీరు పిల్లలను చూసేంతవరకు యోసేపు జీవించాడు. యోసేపు మరణం దగ్గర పడినప్పుడు అతడు, నేను చనిపోవాల్సిన సమయం దాదాపు వచ్చేసింది. అయితే దేవుడు మిమ్మల్ని కాపాడతాడని నాకు తెలుసు. ఆయన మిమ్మల్ని ఈ దేశం నుండి బయటకు తీసుకుని వెళ్తాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ఇస్తానని వాగ్దానం చేసిన దేశానికి దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు అని తన సోదరులతో చెప్పాడు. అప్పుడు యోసేపు తన వాళ్ళందరినీ ఒక వాగ్దానం చేయమని అడిగాడు. దేవుడు మిమ్మల్ని ఆ నూతన దేశానికి నడిపించినప్పుడు నా ఎముకలను మీతో కూడా తీసుకుని వెళ్తామని నాకు వాగ్దానం చేయండి అని అన్నాడు యోసేపు. యోసేపు నూట పది సంవత్సరాలు వయసు ఉన్నప్పుడు ఈజిప్టులో మరణించాడు. వైద్యులు అతని శరీరాన్ని సమాధి చేసేందుకు సిద్ధం చేసి ఈజిప్టులో సమాధి పెట్టెలో ఆ శరీరాన్ని ఉంచారు.